హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నెల పంతొమ్మిదవ తేదీ శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి. ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజు అక్కలు తమ్ముళ్ళకి, చెల్లెలు అన్నయ్యలకి, సోదరులకి, ఆడపడుచులు ఆడ సోదరులు బాగుండాలని, హాయిగా ఆనందంగా ఉండాలని రాఖీ కడుతుంటారు. అందరికీ తెలిసిందే. అయితే అందరూ అడుగుతున్నారు ప్రశ్న ఏంటంటే, సోమవారం రోజు రాఖీ పౌర్ణమి కదా, ఏ ముహూర్తంలో కట్టాలి, ఎప్పుడు కట్టాలి, మంచి ముహూర్తం ఎప్పుడని అడుగుతున్నారు. ఈ రాఖీ పౌర్ణమికి రాఖీ కట్టడానికి ముహూర్తం కానీ, లగ్నం కానీ, వర్జాలు, రాహుకాలాలు, దుర్ముహూర్తాలు చూసుకునే అవసరం లేదండి. మంచి సోదరులు బాగుండాలని చేసే ఈ కార్యక్రమానికి, ఈ రాఖీ పౌర్ణమికి సమయం ఏం చూసే అవసరం లేదు. వాళ్ళు వీలైనప్పుడు హాయిగా ఆ రోజు ఎప్పుడైనా సరే రాఖీ కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మంచి హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకునే మంచి సాంప్రదాయానికి దీనికి మాత్రం ఈ రాఖీ కట్టడానికి ముహూర్తాలు చూసుకునే అవసరం అసలు లేదమ్మా. తర్వాత కొంతమంది రాఖీ పౌర్ణమి రోజు కట్టలేకపోతే ఏదైనా వీలు కానప్పుడు, ఏదో ఏదో విధంగా పురుడు కానీ ఏదైనా శుచి అశుచి వచ్చినప్పుడు వాళ్ళకి వీలు కానప్పుడు రాఖీ పౌర్ణమి నుంచి కృష్ణాష్టమి లోపు ఎప్పుడైనా రాఖీ కట్టుకోవచ్చండి. ఇది ఆడపడుచులు ఆశీర్వాదం అన్నలకి తన సోదరులకి ఇస్తారు కాబట్టి నిష్కల్మషంగా ఆనందంగా చేసుకోవచ్చు. దీని ముహూర్తమే అవసరం లేదు, హాయిగా చేసుకోండి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు. హరి ఓం.